నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. అక్టోబర్ నెలలో మంచి రోజులు, మంచి ముహూర్తాలు అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. అక్టోబర్ 2024లో మంచి ముహూర్తాలు మరియు రోజు శుభ సమయాలు, నక్షత్రం, తిథి అన్నీ కూడా చూద్దాం. అక్టోబర్ 2024లో న్యూ బిజినెస్ ప్రారంభోత్సవ ముహూర్తం. అక్టోబర్ నెలలో 2024లో షాప్ ఓపెనింగ్ కోసం శుభముహూర్తానికి పరిగణించవలసిన తేదీలు. అక్టోబర్ 6వ తేదీ ఆదివారము, విశాఖ నక్షత్రం ఉదయం 7:40 నుండి 10 గంటల వరకు. అక్టోబర్ 10వ తేదీ గురువారము, పూర్వాషాఢ నక్షత్రం ఉదయం 7:24 నుండి 1 గంట వరకు. అక్టోబర్ 19వ తేదీ శనివారము, భరణి నక్షత్రం ఉదయం 6:56 నుండి 1:31 వరకు. అక్టోబర్ 26వ తేదీ శనివారము, ఆశ్లేష నక్షత్రం ఉదయం 7 గంటల నుండి 11 గంటల వరకు. అక్టోబర్ 28వ తేదీ సోమవారము, పూర్వ పాల్గొని నక్షత్రం ఉదయం 7:16 నుండి 8:33 వరకు. అక్టోబర్ 2024లో ప్రాపర్టీ కొనుగోలు ముహూర్తం. అక్టోబర్ 10వ తేదీ గురువారము ఉదయం 6:19 నుండి 5:41 వరకు. అక్టోబర్ 11వ తేదీ పూర్వాషాఢ నక్షత్రం సప్తమి అలాగే అష్టమి. అక్టోబర్ 17వ తేదీ గురువారము ఉదయం 6:23 నుండి 4:20 వరకు రేవతి పూర్ణిమ. అక్టోబర్ 25వ తేదీ శుక్రవారము ఉదయం 7:40 నుండి 6:29 వరకు. అక్టోబర్ 26వ తేదీ ఆశ్లేష నక్షత్రం నవమి దశమి. అక్టోబర్ 2024లో చంటి పిల్లలకు పేరు పెట్టడానికి మంచి ముహూర్తాలు. అక్టోబర్ 3వ తేదీ గురువారము ఉదయం 6:15. మరుసటి రోజు అక్టోబర్ 4వ తేదీ 6:15 వరకు.
అక్టోబర్ 4వ తేదీ శుక్రవారము ఉదయం 6:15 వరకు. మరుసటి రోజు అక్టోబర్ 5వ తేదీ 6:15 వరకు. అక్టోబర్ 7వ తేదీ సోమవారము ఉదయం 9:49 నుండి మరుసటి రోజు 2:25 వరకు. అక్టోబర్ 11వ తేదీ శుక్రవారము ఉదయం 6:19 నుండి 12:08 వరకు. అక్టోబర్ 14వ తేదీ సోమవారము ఉదయం 6:21 వరకు. మరుసటి రోజు ఉదయం 12:43 వరకు. అక్టోబర్ 16వ తేదీ బుధవారము మధ్యాహ్నం 8:43 నుండి 6:22 వరకు. అక్టోబర్ 17వ తేదీ గురువారము ఉదయం 6:23 నుండి మరుసటి రోజు ఉదయం 6:23 వరకు. అక్టోబర్ 18వ తేదీ శుక్రవారము ఉదయం 6:24 నుండి 1:27 వరకు. అక్టోబర్ 21వ తేదీ సోమవారము ఉదయం 6:25 నుండి మరుసటి రోజు ఉదయం 6:25 వరకు. అక్టోబర్ 24వ తేదీ గురువారము ఉదయం 6:27 నుండి మరుసటి రోజు ఉదయం 2:01 వరకు. అక్టోబర్ 28వ తేదీ సోమవారము మధ్యాహ్నం 3:24 నుండి మరుసటి రోజు 6:30 వరకు. అక్టోబర్ 30వ తేదీ బుధవారము ఉదయం 6:31 నుండి మధ్యాహ్నం 1:17 వరకు. అక్టోబర్ 2024లో వాహన కొనుగోలు మంచి ముహూర్తాలు. అక్టోబర్ 7వ తేదీ సోమవారము ఉదయం 9:46 నుండి మరుసటి రోజు ఉదయం 2:24 వరకు. అనురాధ నక్షత్రం పంచమి. అక్టోబర్ 13వ తేదీ ఆదివారము ఉదయం 6:12 నుండి మరుసటి రోజు ఉదయం 6:12 వరకు. ధనిష్టా నక్షత్రం, శతభిషం నక్షత్రం. తిథి దశమి ఏకాదశి. అక్టోబర్ 16వ తేదీ బుధవారము ఉదయం 8:40 నుండి మరుసటి రోజు ఉదయం 6:13 వరకు. రేవతి నక్షత్రం, తిథి పూర్ణిమ. అక్టోబర్ 17వ తేదీ గురువారము ఉదయం 6:13 నుండి సాయంత్రం 4:20 వరకు. రేవతి నక్షత్రం, తిథి పూర్ణిమ.
అక్టోబర్ 21వ తేదీ సోమవారము ఉదయం 6:14 నుండి మరుసటి రోజు ఉదయం 5:50 వరకు. మృగశిర నక్షత్రం, తిథి పంచమి షష్ఠి. అక్టోబర్ 24వ తేదీ గురువారము ఉదయం 6:15 నుండి మరుసటి రోజు ఉదయం 1:57 వరకు. పుష్యమి నక్షత్రం, తిథి అష్టమి. అక్టోబర్ 30వ తేదీ బుధవారము ఉదయం 6:17 నుండి మధ్యాహ్నం 1:14 వరకు. హస్త నక్షత్రం, తిథి త్రయోదశి. అక్టోబర్ 2024లో గృహప్రవేశం ముహూర్తం. అక్టోబర్ 4వ తేదీ శుక్రవారము ఉదయం 2:58 నుండి 6:38 వరకు. చిత్రా నక్షత్రం. అక్టోబర్ 7వ తేదీ సోమవారము ఉదయం 9:48 నుండి 2:25 వరకు. అనురాధ నక్షత్రం. అక్టోబర్ 2024లో నిశ్చితార్థ ముహూర్తాలు. అక్టోబర్ 3వ తేదీ గురువారము ఉదయం 6:46 నుండి 7:52 వరకు. అలాగే 10:11 నుండి 4:16 వరకు మరియు 5:44 నుండి 7:09 వరకు. అక్టోబర్ 4వ తేదీ శుక్రవారము ఉదయం 6:47 నుండి 10:07 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:26 నుండి 5:40 వరకు. అక్టోబర్ 6వ తేదీ ఆదివారము ఉదయం 7:40 నుండి 10 గంటల వరకు. అక్టోబర్ 7వ తేదీ సోమవారము మధ్యాహ్నం 2:18 నుండి 6:53 వరకు. అక్టోబర్ 9వ తేదీ బుధవారము ఉదయం 7:28 నుండి 2:10 వరకు. తిరిగి 3:53 నుండి 6:45 వరకు. అక్టోబర్ 10వ తేదీ గురువారము ఉదయం 7:24 నుండి 2:06 వరకు. అక్టోబర్ 11వ తేదీ శుక్రవారము ఉదయం 7:20 నుండి 2:02 వరకు. అక్టోబర్ 12వ తేదీ శనివారము ఉదయం 11:55 నుండి 3:41 వరకు. తిరిగి 5:08 నుండి 6:33 వరకు.
అక్టోబర్ 13వ తేదీ ఆదివారము ఉదయం 9:32 నుండి 3:37 వరకు. అక్టోబర్ 14వ తేదీ సోమవారము ఉదయం 7:11 నుండి 9:28 వరకు, తిరిగి 11:47 నుండి 5 గంటల వరకు. అక్టోబర్ 17వ తేదీ గురువారము ఉదయం 7:18 నుండి 11:35 వరకు, తిరిగి 1:39 నుండి 6:14 వరకు. అక్టోబర్ 18వ తేదీ శుక్రవారము సాయంత్రం 6:55 నుండి 1:35 వరకు. అక్టోబర్ 19వ తేదీ శనివారము ఉదయం 11:27 నుండి 1:31 వరకు, తిరిగి 3:13 నుండి 6:06 వరకు. అక్టోబర్ 21వ తేదీ సోమవారము ఉదయం 9 గంటల నుండి 3:05 వరకు, తిరిగి 4:33 నుండి 6:44 వరకు. అక్టోబర్ 23వ తేదీ బుధవారము మధ్యాహ్నం 2:58 నుండి 4:25 వరకు, తిరిగి 5:50 నుండి 7:25 వరకు. అక్టోబర్ 24వ తేదీ గురువారము ఉదయం 6:59 నుండి 11:07 వరకు, తిరిగి 1:11 నుండి 5:46 వరకు. అక్టోబర్ 26వ తేదీ శనివారము ఉదయం 7 గంటల నుండి 1:04 వరకు, తిరిగి 2:46 నుండి 5:38 వరకు. అక్టోబర్ 27వ తేదీ ఆదివారము ఉదయం 7:01 నుండి 1 గంట వరకు, తిరిగి 2:42 నుండి 7:05 వరకు. అక్టోబర్ 28వ తేదీ సోమవారము ఉదయం 7:16 నుండి 12:56 వరకు, తిరిగి 2:38 నుండి 7:06 వరకు. అక్టోబర్ 30వ తేదీ బుధవారము ఉదయం 8:25 నుండి 2:30 వరకు. అక్టోబర్ 2024లో అన్నప్రాసన ముహూర్తం తేదీలు. అక్టోబర్ 4వ తేదీ శుక్రవారము ఉదయం 6:47 నుండి 10:08 వరకు, తిరిగి 12:26 నుండి 17:40 వరకు, తిరిగి 7:05 నుండి 10:35 వరకు.
అక్టోబర్ 7వ తేదీ సోమవారము మధ్యాహ్నం 2:18 నుండి 6:53 వరకు, తిరిగి 8:28 నుండి 10:24 వరకు. అక్టోబర్ 17వ తేదీ గురువారము ఉదయం 7:18 నుండి 11:35 వరకు, తిరిగి 1:39 నుండి 6:14 వరకు. అక్టోబర్ 21వ తేదీ సోమవారము ఉదయం 9:01 నుండి 3:05 వరకు, తిరిగి 4:33 నుండి 11:43 వరకు. అక్టోబర్ 21వ తేదీ సోమవారము మధ్యాహ్నం 2:58 నుండి 4:25 వరకు, తిరిగి 5:50 నుండి 11:35 వరకు. అక్టోబర్ 30వ తేదీ బుధవారము ఉదయం 8:25 నుండి 2:30 వరకు. అక్టోబర్ 2024లో కర్ణవేద చెవిపోగులు కుట్టించడానికి ముహూర్తం తేదీలు. అక్టోబర్ 3వ తేదీ గురువారము ఉదయం 6:46 నుండి 7:52 వరకు, తిరిగి 10:11 నుండి 4:16 వరకు, తిరిగి 5:44 నుండి 7:09 వరకు. అక్టోబర్ 4వ తేదీ శుక్రవారము 6:47 నుండి 10:08 వరకు, తిరిగి 12:26 నుండి 5:40 వరకు. అక్టోబర్ 7వ తేదీ సోమవారము 2:18 నుండి 6:53 వరకు. అక్టోబర్ 12వ తేదీ శనివారము ఉదయం 11:55 నుండి 3:41 వరకు, తిరిగి 5:08 నుండి 6:33 వరకు. అక్టోబర్ 13వ తేదీ ఆదివారము ఉదయం 9:32 నుండి 3:37 వరకు. అక్టోబర్ 17వ తేదీ గురువారము ఉదయం 7:18 నుండి 11:35 వరకు, తిరిగి 1:39 నుండి 6:18 వరకు. అక్టోబర్ 18వ తేదీ శుక్రవారము ఉదయం 6:55 నుండి 1:35 వరకు. అక్టోబర్ 21వ తేదీ సోమవారము ఉదయం 9:01 నుండి 3:05 వరకు, తిరిగి 4:33 నుండి 6:44 వరకు. అక్టోబర్ 23వ తేదీ బుధవారము 2:58 నుండి 4:25 వరకు. తిరిగి సాయంత్రం 5:50 నుండి 7:25 వరకు. అక్టోబర్ 24వ తేదీ గురువారము ఉదయం 6:59 నుండి 11:07 వరకు. తిరిగి 1:11 నుండి 5:46 వరకు. అక్టోబర్ 30వ తేదీ బుధవారము ఉదయం 8:25 నుండి 2:30 వరకు. అక్టోబర్ 2024లో తలనీలాల ముహూర్తం తేదీలు. అక్టోబర్ 4వ తేదీ శుక్రవారము ఉదయం 6:47 నుండి 10:08 వరకు. తిరిగి 12:26 నుండి 5:40 వరకు. అక్టోబర్ 7వ తేదీ సోమవారము మధ్యాహ్నం 2:18 నుండి 6:53 వరకు. అక్టోబర్ 12వ తేదీ శనివారము ఉదయం 11:55 నుండి 3:41 వరకు. తిరిగి 5:08 నుండి 6:33 వరకు. అక్టోబర్ 13వ తేదీ ఆదివారము ఉదయం 9:32 నుండి 3:37 వరకు. అక్టోబర్ 21వ తేదీ సోమవారము ఉదయం 9:01 నుండి 3:05 వరకు. తిరిగి 4:33 నుండి 6:44 వరకు. అక్టోబర్ 23వ తేదీ బుధవారము మధ్యాహ్నం 2:58 నుండి 4:25 వరకు. తిరిగి 5:50 నుండి 7:25 వరకు. అక్టోబర్ 24వ తేదీ గురువారము ఉదయం 6:59 నుండి 11:07 వరకు. తిరిగి మధ్యాహ్నం 1:11 నుండి 5:46 వరకు. అక్టోబర్ 25వ తేదీ శుక్రవారము ఉదయం 6:59 నుండి 8:45 వరకు. అక్టోబర్ 30వ తేదీ బుధవారము ఉదయం 8:25 నుండి 2:30 వరకు. అక్టోబర్ 31వ తేదీ గురువారము ఉదయం 8:21 నుండి 3:54 వరకు. అక్టోబర్ 2024లో బంగారం కొనుగోలు ముహూర్తం తేదీలు. పుష్య నక్షత్ర తేదీలు. అక్టోబర్ 25వ తేదీ శుక్రవారము ఉదయం 6:16:28 నుండి 7:40:55 వరకు.
నమస్కారం.